గతంతో పోలిస్తే ప్రస్తుత సమాజంలో ఏసీల వినియోగం అనేది విచ్చలవిడిగా పెరిగిపోయింది. ఈ ఏసీల వినియోగానికి సంబంధించి తాజాగా అంతర్జాతీయ ఇంధన సంస్థ ఒక నివేదిక వెల్లడించింది. ఏసీలను ఎక్కువగా వాడడం వల్ల సమాజానికే కాదు, అలాగే ఏసీ వాడే మనుషులకు కూడా ఎలాంటి ముప్పు వాటిల్లుతుంది అనే దానికి సంబంధించి ఒక సమగ్ర నివేదిక అయితే అందజేసింది. దాదాపుగా వాళ్ళ అంచనాల ప్రకారం రెండు వేల యాభై నాటికి దేశంలో నలభై కోట్లకైతే పట్టణ జనాభా పెరుగుతోంది. తొమ్మిది రెట్లు గృహాల్లో పెరగనున్న ఏసీల వినియోగం. అంటే ఇప్పుడు సాధారణంగా ప్రతి ఇంటికి కూడా, అంటే మరీ చిన్న చిన్న పూరుగుడిసెలు మినహాయిస్తే ప్రతి ఇంటికి కూడా ఏసీ అనేది తప్పనిసరి అయిపోయింది. మిగిలిన మాట ఎలా ఉన్నా, అంటే ఈ వేసవి కాలంలో ఏసీ లేకపోతే ఉండలేని పరిస్థితి. దీనివల్ల ప్రధానంగా పవర్ గ్రిడ్ల మీద ఎక్కువ భారం పడబోతోంది. అందుకే ఎక్కువ మీకు చూడండి, వేసవి కాలంలో విద్యుత్ కోతలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే వినియోగం పెరిగిపోయినప్పుడు వినియోగంతో పాటు అతి వినియోగం పెరిగిపోయింది అనేది అంతర్జాతీయ ఇంధన సంస్థ చెబుతున్నమాట. దీనివల్ల ప్రతి వంద ఇళ్లల్లో ఇరవై నాలుగు ఇళ్లకు ఏసీ ఖచ్చితంగా ఉందంట ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ సంస్థ చేసిన అధ్యయనం ప్రకారం గత యాభై ఏళ్లలో పదిహేడు వేల మంది ఎండ దెబ్బకు మరణించారు. విపరీత ఎండలతో భవనాల నుంచి రేకుల షెడ్డు వరకు ఏసీలను అయితే వినియోగిస్తున్నారు. దీని ఫలితంగా ఏసీలకు ఏసీలు వాడే విద్యుత్ వినియోగం వల్ల మొత్తం విద్యుత్ డిమాండ్లో దాదాపు ఇరవై శాతం ఇప్పుడు విద్యుత్కు డిమాండ్ అయితే పెరిగిపోయింది. రెండు వేల యాభై నాటికి దేశంలో పట్టణ జనాభా సంఖ్య ఒక నలభై కోట్లకు చేరుతుంది అనేది ఒక అంచనా. ఏపీలో ఏసీలకు మూడు వేల మిలియన్ యూనిట్ల విద్యుత్ డిమాండ్ అయితే ఇప్పుడుంది. అంటే వీళ్ళు ముందే చెప్తున్నారు, రేపు సమ్మర్లో విద్యుత్ కోతలకు సిద్ధంగా ఉండండి అని చెప్తున్నారు. దీంతో పాటు ఏసీ ఎక్కువగా ఉపయోగించడం వల్ల మనుషులకు కలిగే అనర్థాలను కూడా ఈ నివేదిక వెల్లడించింది. ఒక మనిషి one point five tons A C, ఎందుకంటే ఎక్కువ చాలా మంది ఇళ్లలో ఇవే ఉంటాయి, వన్ టన్ల ఏసీలు కూడా పెద్దగా వాడరు, వన్ పాయింట్ ఫైవ్ టన్నుల ఏసీలే ఎక్కువ ఉపయోగిస్తారు. ఇది గంటకు సుమారుగా ఒక యూనిట్ విద్యుత్తునైతే ఖర్చు అవుతుంది. దీనికి దాదాపుగా జీరో పాయింట్ నైంటీ ఎయిట్ కిలోల కర్బన ఉద్ద ఉద్గారాలను విడుదల చేస్తుందట ఈ ఏసీ. అంటే సాధారణంగా మన మనిషి శరీర ఉష్ణోగ్రత ఎంతవరకు తట్టుకోగలదు అంటే నిపుణులు చెప్తున్న లెక్కల ప్రకారం ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ వరకు మాత్రం, కానీ పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్కు ఏసీ ఉష్ణోగ్రతను తగ్గిస్తూ ఉంటారు. అంటే మనం తట్టుకోగలిగేది ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు డిగ్రీలు మాత్రమే మనం తట్టుకోగలుగుతాం. కానీ ఈ ఏసీలు వచ్చిన తర్వాత పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క డిగ్రీలు పెట్టేసుకుంటారు, అంటే మరీ చల్లదనం కోసం. దీనివల్ల ఏంటి అంటే శ్వాసకోశ సమస్యలు, తలనొప్పి, కళ్ళు, చర్మం పొడిబారడం, రక్తపోటు ఇలాంటి రుగ్మతలు వచ్చే ప్రమాదం ఉందట. ఇది కూడా అంతర్జాతీయ ఇంధన సంస్థ చేసిన నివేదికలో వెల్లడించారు. అంటే ఏసీ పవర్ గ్రిడ్లకే ముప్పు కాదు, మనిషికి కూడా ముప్పు అని చెప్పే ప్రయత్నం అయితే ఈ సంస్థ చేసింది.